పంటి సెన్సిటివిటీ అంటే మనం వేడిగా కానీ చల్లగా కానీ తీసుకున్నప్పుడు పళ్ళు జివ్వుమని లాగటం, ఇలాంటిది ఏంటంటే కామన్గా చూస్తుంటాం. చాలామంది ఏంటంటే పళ్ళు జివ్వుమని లాగుతున్నాయి, చల్లగా తాగలేకపోతున్నాము, వేడిగా తినలేకపోతున్నాము అని మా దగ్గరకు వస్తుంటారు. సో ఈ పంటి సెన్సిటివిటీ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే చాలామందికి తెలియకుండా ఏంటంటే పళ్ళని బాగా గట్టిగా బ్రష్ చేస్తుంటారు. సో దానివల్ల పంటి పైన ఉన్న ఎనామిల్ అరిగిపోతుంది. చాలా ఎక్కువ సమయం బ్రష్ చేస్తారు. లేదంటే ఆ బ్రష్ కుచ్చులు మెత్తగా అంటే అవి కుచ్చులు బెండ్ అయిన తర్వాత కూడా అలాంటి బ్రష్ని చాలా ఎక్కువ కాలం బ్రష్ చేస్తారు. అలాంటప్పుడు కూడా పంటి పైన ఉన్న ఎనామిల్ అరిగిపోయి tooth sensitivity వచ్చే అవకాశం ఉంటుంది. రెండోది, కొంతమంది తెలియకుండా పళ్ళను నూరుతూ ఉంటారు, లేదంటే నిద్రలో పళ్ళను కొరుక్కుంటుంటారు. అలాంటప్పుడు కూడా పంటి పైన ఎనామిల్ అరిగిపోయి ఈ నోటి సెన్సిటివిటీ వస్తుంది. కొంతమందికి ఏంటంటే ఈ అసిడిక్ ఫుడ్ ఎక్కువగా తీసుకుంటారు. అసిడిక్ ఫుడ్ అంటే కోలాసు, సోడాసు ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటారు. ఆల్కహాల్ కన్సంప్షన్ ఎక్కువగా ఉంటుంది. దాంతో ఏంటంటే పంటి పైన ఉన్న ఎనామిల్ అరిగిపోతుంది. సో అలాంటప్పుడు కూడా మనకి నోటి సెన్సిటివిటీ అనేది ఎక్కువగా చూస్తాం, ఈ నోట్లో ఈ పంటి సెన్సిటివిటీ. ఇంకొంతమందిలో ఏంటంటే చిన్న చిన్న క్యావిటీస్ ఫామ్ అవుతాయి, అంటే పంటి పైన చిన్నటి హోల్స్ ఫామ్ అవుతాయి. అలాంటి చిగురులో మనకి చిగురు పైకి జారి చిగురులో మనకి ఈ ఇన్ఫెక్షన్ ఉంటుంది. సో అలాంటప్పుడు కూడా పంటిలో సెన్సిటివిటీ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవన్నిటికీ మనకి ఏంటంటే ఇలా ఉన్నట్టయితే పంటి పైన ఎనామిల్ అరిగిపోయినట్టయితే వాటికి లైనింగ్స్ కానీ ఫిల్లింగ్స్ చేసేసి చికిత్స చేస్తూ ఉంటాం. చిగురులో జబ్బు ఉందనుకోండి, చిగురు జబ్బు కోసము గారం తొలగించేసి ఆ రీఅటాచ్మెంట్ అయ్యేటట్టు చూసి ఈ రూట్ ఎక్స్పోజర్ ఎక్కడ ఉందో అక్కడ ఫిల్లింగ్స్ చేసేసి చికిత్స చేస్తూ ఉంటాం. సో ప్రతి 6 నెలలకు సంవత్సరానికి లేదంటే మీకు సెన్సిటివిటీ వచ్చిన మొదటిసారి దంతవైద్యుని సంప్రదించినట్టయితే వాటిని ఏ కారణం వల్ల మీకు ఈ సెన్సిటివిటీ వచ్చిందని గుర్తించి వాటికి తగ్గట్టుగా చికిత్స చేయడానికి వీలుంటుంది.